హలో, నేను రవిని మాట్లాడుతున్నా. వాట్?
ఏంటండి, ఏమైంది? ఎందుకు అంత కంగారు పడుతున్నారు? ఏమండి మిమ్మల్ని?
నాన్నగారు వెళ్తున్న ట్యాక్సీ యాక్సిడెంట్ అయిందంట సుధా.
అవునా? మావయ్య గారు ఎలా ఉన్నారు?
ఇంకెక్కడ మామయ్య సుధా, డాడీ ఎక్కడికక్కడే చనిపోయాడంట. ఎంత ఘోరం జరిగింది డాడీ, ఎంత ఘోరం జరిగింది.
మావయ్య.
రీటా, రీటా,
ఏం బాబు, ఎవరు కావాలి?
ఇక్కడికి వచ్చేవారంతా ఎందుకు వస్తారో, వాళ్ళకి ఏమి కావాలో నీకు తెలియదా? నాకు రీటా కావాలి. ఆ అందాల అప్సరస తన సుతి మెత్తని చేతులతో మధువుని అందిస్తుంటే దాన్ని అమృతంలో హాయిగా తాగి ఆనందాల్లో కాళ్ళ విహరించాలి. అందుకు ఎంత డబ్బైనా పర్వాలేదు, అర్జెంటుగా రీటాని పిలువు.
అలాగే, మంచి బోనియే తగిలిందే. అక్క చేత్తో బ్యాందీ ఇచ్చిన అమృతమే తాగినట్టుండాడే. ఇదిగో తాగు. అక్కని పంపిస్తా గాని అక్క.
డబ్బు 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 లేనిదే మనిషి ఈ లోకంలో ఎందుకు పనికిరాడని తెలుసుకున్నాను. బిఏ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయిన నేను నీతి నిజాయితీ బ్రతకాలని ఎంతో ప్రయత్నించాను. కానీ ఈ సమాజం నాకు ఆ అవకాశం ఇవ్వలేదు. ఎక్కడ తిరిగినా నో వేకెన్సీ అనేవాళ్ళే కానీ కనీసం చిన్న ఉద్యోగం కూడా నాకు ఇవ్వలేదు. తినడానికి తిండి లేక పస్తులతో పూటలు గడిపే మాకు పూట తిండి పెట్టిన నీ డిగ్రీలు ఎందుకు? కనీసం నాలుగు పైకి తీసుకోవడానికి పనికిరాని డిగ్రీలను తగలబెట్టి బ్రతుకు తెరువు కోసం డబ్బు సంపాదించే మరో మార్గాన్ని ఎంచుకుని డబ్బు సంపాదించాను. హాయిని ఆనందాన్ని అనుభవించని ఇక్కడికి వచ్చాను. రీటా, కమాన్. రీటా, నీ వంపు సంపుల వయారాలను ఒలకబోసి నీ సొగసైన మైకంతో మత్తెక్కిన నాకు నీ కమ్మని నాట్యంతో కనువిందు చేయి. Come on dance.
చుట్టమల్లే చుట్టేస్తాంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు. అస్తమానం నీ లోకమే నామై మరపు, చితనైతే నువ్వే నన్ను. నా నిద్దర కులాసా నీ కలలకి చేసా, నీకోసం వయసు వాకిలి కాసారా. నా అసలు పోగేశా, నీ గుండెకు అచ్చేసా, నీ రాకకు రంగం సిద్ధం చేశా. ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, పుడతానే నీ పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది వయ్యారం ఓడి కట్టింది, గోరింట పెట్టింది, సామికి మొక్కులు కట్టింది. చుట్టమల్లే చుట్టేస్తాంది, చుట్టేస్తాంది, చుట్టమల్లే చుట్టేస్తాంది, అరరరే చుట్టమల్లే చుట్టేస్తాంది తొందరి చూపు, ఊరికే ఉండదు కాసేపు. మత్తుగా మెలేసింది నీ వరాల మనసిరి, హత్తుకోలేవా మరి సరసన చేరే. వాస్తుగా పెంచానిట్టా వంద గోట్ల సొగసిరి, ఆస్తిగా అల్లేసుకో కొసరే కొసరే. చియరాముతుల నాడే ఇష్టమేలేని సందడి, ముట్టడించి ముట్టేసుకోలేవా ఓసారి చేజారేరా. ఏ బంగారు నక్లేసు నా ఒంటికి నచ్చట్లే, నీ కౌగిలితో నన్ను సింగారించురా. ఏ వెన్నెల జోలాలి నన్ను నిద్ర పుచ్చట్లే, నా తిప్పలు కొంచెం ఆలోచించు. ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, కొడతాని నీ పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, వయ్యారం ఓడి కట్టింది, గోరింట పెట్టింది, సామికి మొక్కులు కట్టింది, చుట్టమల్లే చుట్టేస్తుంది, ఆ చుట్టేస్తుంది, చుట్టమల్లే చుట్టేస్తుంది, చుట్టమల్లే చుట్టేస్తుంది, తుంటరి చూపు ఊరికే ఉండదు కాసేపు.